Nandamuri Balakrishna తండ్రి నందమూరి తారక రామారావు, అక్కినేని nagarjuna తండ్రి అక్కినేని నాగేశ్వరరావు ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో గుండమ్మ కథ, మిస్సమ్మ, మాయాబజార్ లాంటి క్లాసికల్ మల్టీ స్టారర్లు వచ్చాయి. తెలుగు సినీ పరిశ్రమ ఉన్నంతకాలం ఈ సినిమాలు అలా నిలిచిపోతాయి. వీరిద్దరి తనయులు మాత్రం ఇంతవరకు కలిసి నటించలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో nagarjuna మాట్లాడుతూ బాలయ్యతో సినిమా ఎందుకు చెయ్యలేదో కారణం చెప్పారు. balakrishna తనకు హిందీలో సూపర్ హిట్ అయిన చుప్కే చుప్కే సినిమా సీడీ పంపించారని, అది చూసిన తర్వాత ఆ సినిమాను తెలుగులో ఇద్దరం కలిసి చేద్దామన్నారు. హిందీలో అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర నటించారు. దీంతో తాను కూడా సీడీ చూసి సినిమా చేద్దామని నిర్ణయించుకుని ఓకే చెప్పానన్నారు. అయితే ఈలోగా jr ntr తనకు ఫోన్ చేశాడని, బాబాయ్ నేను నాగచైతన్య కలిసి గుండమ్మ కథ సినిమాను చేద్దామనుకుంటున్నామని, మీరు బాలయ్య కలిసి మల్టీస్టారర్ చేస్తే ఆ ప్రభావం తమ సినిమాపై పడుతుందని మీ ఆలోచన మానుకోవాలంటూ విజ్ఞప్తి చేశాడు. తారక్ అలా కోరటంతో తాను బాలయ్య చేయాల్సిన మల్టీస్టారర్ ఆగిపోయిందని nagarjuna చెప్పారు. మొదటి నుంచి తాను బాలయ్య కలిసి గుండమ్మ కథ చేయాలనే ప్రతిపాదన ఉందని, కానీ అటువంటి క్లాసిక్ను పట్టుకోకుండా అలా వదిలేయటమే మంచిదనే ఉద్దేశంతో ఆ సినిమా జోలికి వెళ్లలేదన్నారు. అయితే బాలయ్య nagarjuna మల్టీస్టారర్కు అడ్డుకట్ట వేసిన తారక్ తర్వాత నాగచైతన్యతో గుండమ్మ కథ సినిమాను చేయలేదు. అది ప్రతిపాదనల దశలోనే ఆగిపోయింది.